నందమూరి నటసింహం బాలకృష్ణ నటించినటువంటి డాకు మహారాజ్ సినిమా విడుదలకు జనవరి 12న సంసిద్ధం అయిపోయిందనే చెప్పవచ్చు. ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ డే కలెక్షన్స్ మీద అందరి దృష్టి కొనసాగుతుందనే చెప్పవచ్చు. ఫస్ట్ డే ఈ సినిమా ఎన్ని కోట్లు కొల్లగొడుతోంది, ఎన్ని కోట్లు కొల్లగొట్టే అవకాశం ఉంది అన్న దాని మీద ఇప్పటి వరకు అభిమానులైతే అంచనాలు వేస్తున్నారనే చెప్పవచ్చు. అభిమానుల అంచనాలను బట్టి ఇక్కడ మనం సినీ ట్రేడ్ విశ్లేషకులు చెప్తున్న అంచనాల ప్రకారం దాదాపు 1700 థియేటర్లలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. 1700 థియేటర్లలో ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా చూడవచ్చు. అదేవిధంగా ఫుల్ హౌస్ ఫుల్స్ కావచ్చు. ఈ విధంగా మొత్తం చూసినట్లయితే తొలి రోజే ఈ సినిమా తొలి రోజే దాదాపు 70 నుంచి 80 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టయితే కనపరుస్తుంది. ఒకవేళ అదే స్థాయిలో కలెక్షన్స్ వస్తే మాత్రం ఇది బాలయ్య చరిత్రలోనే, బాలయ్య సినీ చరిత్రలోనే ఒక సరికొత్త రికార్డ్ అని చెప్పవచ్చు. రికార్డులు రాయాలంటే అది నందమూరి కుటుంబానికే సాధ్యమవుతుంది అనడానికి ఇది ఒక మచ్చు తునకని డాకు మహారాజ్ రిలీజ్ ఈవెంట్ పరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.